రఘువీర్ రెడ్డికి రాష్ట్రంలోనే 5 లక్షల మించి ఓట్లు మెజార్టీ రావడంతో శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కర్ణ బ్రహ్మానందరెడ్డి. నల్గొండ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కుందూరు రఘువీర్ రెడ్డి భారీ మెజార్టీ రావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రఘువీర్ రెడ్డికి రాష్ట్రంలోనే 5 లక్షల మించి ఓట్లు మెజార్టీ రావడంతో శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కర్ణ బ్రహ్మానందరెడ్డి. నల్గొండ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కుందూరు రఘువీర్ రెడ్డి భారీ మెజార్టీ రావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకుడు కర్ణ బ్రహ్మానందరెడ్డి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. మంగళవారం రాష్ట్ర ఎన్నికల ఫలితాల నేపథ్యంలో నల్గొండ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీర్ రెడ్డి రాష్ట్రంలోనే 5 లక్షల ఓట్లను మించి మెజారిటీతో గెలుపొందడంతో ఆ పార్టీ నాయకులు కర్ణ బ్రహ్మానందరెడ్డి, కర్ణ శరత్ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
47,300 పైసలకు ఓట్లతో మెజార్టీతో గెలుస్తుందని ఆశిస్తూ ఓట్లేసిన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై రఘువీరన్న.
ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు మరియు శ్రేయోభిలాషులందరికీ నేను కర్ణ శరత్ కుమార్ రెడ్డి, నాగార్జున సాగర్ నియోజకవర్గం యువ నాయకుడిని. ఇక్కడ నల్గొండ జిల్లా నుంచి పోటీలో ఉన్న కుందూరు రఘువీర్ రెడ్డి గారి అనుచరుడిగా మేము ముందుగా చెప్తున్న విధంగానే 3 లక్షల పైచిలకు మెజార్టీతో గెలుస్తాడని చెప్పి మేము ప్రచారంలో భాగంగా మేము చేయబోయే అభివృద్ధి పనులని ముందుగా జనాల్లోకి తీసుకెళ్ళి అన్ని కాన్స్టిట్యున్సీల్లో మేము ముందుగా చెప్తూ ప్రచారం సాగించాము. అదేవిధంగా జనాలు కూడా మమ్మల్ని నమ్మి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని నమ్మకుండా కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా మంచి చేస్తున్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన రఘువీరన్న మంచి చేసి మన నల్గొండ జిల్లాని ముందుకు తీసుకెళ్తాడని చెప్పి భావించి 3 లక్షల పైచీలకు మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కాంగ్రెస్ పార్టీ మన రఘువీర్ అన్న గారికి 3 లక్షల మెజార్టీగా అధిక మెజార్టీతో గెలవబోతుండు. ఆ రోజు మేము అందరం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి మాకు అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి మాకు అన్యాయం జరిగిందని చెప్పి మేము కాంగ్రెస్లోకి రావడం జరిగింది. కాంగ్రెస్లో నుంచి మెజార్టీతో నాగార్జున సాగర్లో కూడా మంచిగా మెజార్టీ వస్తుందని చెప్పి మేము అందరం కోరుతున్నాం. అందరూ కూడా మేము మా సంఘం తరపున కూడా మన రఘువీర్ అన్న గారికి మెజార్టీగా వస్తుందని చెప్పి నాగార్జున సాగర్లో మా ఓట్లు మొత్తం మెజార్టీగా అందరం కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది.
ధన్యవాదాలు.
మాకు ఇప్పుడు కూడా.